అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు రితిక అండి.
ఏంటి ఏ ఊరు?
విజయవాడే.
విజయవాడ. ఏంటి ఆధార్ కార్డు పట్టుకుని వచ్చారండి బస్ స్టాండ్కి?
ఆ బస్సు ఎక్కుదామని, ఫ్రీ బస్సులు అంటున్నారు కదా, బస్సు ఎక్కుదామని వచ్చానండి.
బస్ ఎక్కుదామని వచ్చారు.
ఆ, వచ్చానండి.
ఏంటి ఇష్టం కరెక్టేనా అసలు మీకు?
ఆ, కరెక్టేనండి, ఇసడం కరెక్టే. ఇంకా మాకు ఫ్రీగా ఇచ్చారు, అది చాలు మాకు. ఇంకా ప్రతిరోజు వెళ్ళొచ్చు రావచ్చు, మాకు ఛార్జీలు లేకుండా చేశాడు మా చంద్రబాబు నాయుడు. చాలు మాకు, ఇంకా సంతోషంగా ఉంది బాగా.
ఆంటీ గారు నమస్తే, మీ పేరు?
పోలిచేటి సరోపరాణి అండి.
ఏ ఊరమ్మా?
అమ్మపాలెం అండి, ఏలూరు దగ్గర పల్లెటూరు మనుషులు అండి.
అమ్మపాలెం, ఏలూరు దగ్గర పల్లెటూరు. ఏంటి అక్కడ నుంచి ఎంత దూరం విజయవాడకి ఛార్జ్ ఎంత దూరం?
ఇక్కడికి వస్తేనండి నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలుగా ఉంటుందండి.
ఛార్జ్ నూట యాభై రూపాయలు, నూట రూపాయలు,
నూట యాభై అండి. బస్సు ఎక్కితే నూట యాభై రూపాయలు మాకు.
నూట యాభై రూపాయలు అంటే రాను పోను కూడా మూడు వందలు.
ఆటాకి నూట యాభై రూపాయలు అండి.
అదే రాను పోను కలిపితే మూడు వందల రూపాయలు.
మూడు వందలు అండి.
మరి ఈ రోజున మూడు వందలు తగ్గించి మీకు మహిళలకి ఫ్రీ బస్సు పెడతా ఉన్నారు. అసలు ఎలా ఉపయోగపడుతుంది అసలు మీకు?
మరి అంత చాలా ఉపయోగం అండి మాకు. మరి ఫ్రెండుల దగ్గరికి వెళ్ళినా, మన చుట్టాలకి వెళ్ళినా, మేము మళ్ళీ ఏమైనా బట్టలు కొనుక్కోవటం అయినా దేనికైనా కూడా మాకు ధైర్యం ఉందండి ఇప్పుడు. ఎందుకంటే హ్యాపీగా వెళ్ళొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు మేము. ఆయన నిలబెట్టబట్టే మేము ఇంతకాడికి వచ్చామండి, అంతే కదండి. లేదంటే ఆ మూడు వందలు పెట్టి మేము రావాల్సి లేదు, మూడు వందలు కదా, ఒక్కోసారి ఐదు వందలు కావాలండి బస్సుకి. ఇప్పుడు ఆయన అప్పచెప్పారు మనకు, చక్కగా మేము వెళ్తాం, చక్కగా రావటం, అది చాలదా మాకు? అంతే కదండి.
అసలు కరెక్టేనా అసలు మహిళలకి బస్సు ఫ్రీ పెడతాం కరెక్టేనా అసలు?
చాలా కరెక్ట్ అండి, చాలా కరెక్ట్. అది మటు గ్యారంటీ అండి నన్ను అడిగితే. మహిళలకి ఇవ్వటం మటు గ్యారంటీ అండి ఆడవాళ్ళకి. ఆయన చేసేది వాళ్ళకి కూడా బాగుంది కదండి.
మరి చదువుకున్న పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది మరి?
వాళ్ళకి కూడా పదహారు వేలు రూపాయలు ఇస్తున్నారు, పిల్లలకి ఇస్తున్నారు కదండి. అది కూడా హ్యాపీయే కదండి వాళ్ళ చదువులకి. ఇప్పుడు చదువులకు కూడా హ్యాపీయే కదండి వాళ్ళకి. ఆయన వల్ల మాకు అన్నీ చాలా బాగుందండి
అమ్మా మరి పథకాలు అందరికీ అందుతున్నాయా?
అందరికండి. అసలు ఏం ఇది లేదు అన్నది లేదండి. ఇప్పుడు కోటా బియ్యం కానీ ఇచ్చే కానీ మాకేం తేడా లేదండి. ఇక బాగా జరుగుతుందండి. మాది పల్లెటూరు అయినా మాకు డై వాటర్ మాకు చేసేవాళ్ళు కూడా హ్యాపీగా చేస్తున్నారండి. పింఛనీ కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారు మాకు, చక్కగా ఇళ్ళకొచ్చి.
ఇంటికి వచ్చేస్తున్నారు మరి.
ఆదివారం అంటే రేపు ఇవాళ ఇచ్చేస్తున్నారు మా డబ్బులు కూడా. అంత హ్యాపీగా చేస్తున్నారు, అంతా బాగుందండి.
మరి గతంలో ఎలా ఉండేదమ్మా?
గతం అంటే కొన్ని కొన్ని అవి కూడా పని చేసి జరిగినాయండి, కొన్ని తేడా ఉన్న ఇప్పుడు మటుకు కరెక్ట్గా ఉన్నాయండి మాకు
మరి రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా నిజాన్ని మీలాంటి మహిళలు ఓట్లేసి?
అంటారు. కానీ ఇది మటుకు లైనేనండి మేము ఇప్పుడు. ఇక నిజమండి, ఇప్పుడు మటుకు కరెక్ట్ అండి. మేము ఇప్పుడు మటుకు మర్చిపోమండి మేము.
ఎవరిని?
ఇప్పుడు తెలుగుదేశం ముఖ్యమంత్రి గారిని, పవన్ గారిని మేము మర్చిపోమండి.
ఎందుకనమ్మా అంత, ఎందుకు అంత పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు అంటే అంత అభిమానం దేనికి అసలు?
అందరినీ హ్యాపీగా చూస్తారండి, చూడబట్టానండి, లేకపోతే అడగం కదండి మేము. ఇప్పుడు మాకు ఇవ్వబట్టాక ఎన్ని జరిగినాయి కాబట్టే కదండి.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చూడలేదా మిమ్మల్ని?
కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదండి. అది కొన్ని తేడా ఉన్నాయి, కొన్ని అది లైన్ తర్వాత చేసుకుంటే మనం చెప్పలేమండి ఇక. కానీ
అంటే గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి పెద్దపీట వేసి సంక్షేమ పథకాలు మొత్తం కరెక్ట్ టైంకి ఇచ్చారంట కదా.
ఇచ్చారండి, ఆయన కూడా ఇచ్చారు, కాదంటలే మేము. ఆయన కొన్ని మాకు ఇచ్చారు. ఇప్పుడు జరిగింది ఇది జరిగిందండి అది అంతే. కానీ
మళ్ళీ మళ్ళీ ఎన్డీఏ కూటమిలో గెలిపించుకుంటారా?
ఇది గ్యారంటీ అండి. ఇప్పుడు
మరి అమరావతి గురించి ఏం చెప్తారు మీరు?
అమరావతి అంటే బాగా అక్కడ కూడా బాగా జరుగుతుంది కదండి. వ్యవసాయాలు కూడా అందరికీ కూడా రైతులు కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు కదండి. ఇప్పుడు వాళ్ళు కూడా చాలా బాధలు పడ్డారు కదండి. ఎన్ని బాధలు పడ్డారండి, చాలా బాధలు పడ్డారు కదండి వాళ్ళు. ఎన్ని నాలుగు సంవత్సరాలు బాధపడ్డారండి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు నిలబడ్డారండి మళ్ళీ. కానీ వాళ్ళ మటు నమస్కారం పెట్టొచ్చండి మేము నన్ను అడిగితే.
మరి ప్రభుత్వంలో క్యాపిటల్ మన అమరావతి డెవలప్ చేస్తున్నారా?
చేస్తున్నారండి, మొదలవుతుందండి. కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగటా కూడా ముందుకెళ్తున్నాయండి. ఇప్పుడు ఒక సంవత్సరంలో అయిపోవు కదండి, ముందుకెళ్ళే జరుగుతూ ఉంటాయి కదండి, ఒక్కసారి అయిపోతాయండి.
అమ్మ, మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారా?
లేరండి, నా మనవరా నేను ఒక్కదాన్నేనండి, పిల్లలు లేరండి.
అంటే మీ అక్క పిల్లలు కానీ వాళ్ళ అంటే మీ చుట్టాల్లో కానీ ఎవరైనా ఉన్నారా?
చుట్టా ఉన్నారండి.
చదువుకునే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారండి.
మరి గత ఐదేళ్లలో మన క్యాపిటల్ అమరావతి కానీ డెవలప్ అయ్యి ఉంటే వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది? జాబ్స్ పరంగానే ఎలా ఉపయోగపడాయి అంటారా?
ఇంకా చిన్నపిల్లలండి వీళ్ళు. చర్చ జరుగుద్దని అనుకుంటున్నామండి. కానీ పిల్లలు చదువుకుంటా కూడా వస్తున్నారు కదా, పదహారు వేలు పదిహేను వేలు వస్తున్నాయి పిల్లలకి, హ్యాపీగా చదివించుకుంటున్నామండి. అది పర్లేదు, అంతా బాగుందండి. అయింది బాగా జరుగుతుందండి.
పథకాలు అందరికీ అందుతున్నాయి.
మా పల్లెటూరైనా ఎవ్వరు కూడా ఒక్కటి జరిగిందన్నది ఇంతవరకు లేదండి. సంవత్సరంలో మటుకు ఏం జరగలేదండి. ఇక అంత హ్యాపీ.
అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు కనకదుర్గ, గుంటూరు నుంచి వస్తున్నాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు? గుంటూరు. విజయవాడలో ఏం పని? ఏ పని మీద వచ్చారు?
మేము ఫంక్షన్కి వెళ్తూ ఇటు వచ్చాం.
ఫంక్షన్కి వెళ్తూ వచ్చారు. ఏంటి మరి మార్నింగ్ డబ్బులు పెట్టుకుని వచ్చారా?
డబ్బులు పెట్టుకుని వచ్చామండి.
మరి ఈ రోజున మరి మీరు వెళ్ళే రిటర్న్లో ఫ్రీ బస్సు అంటున్నారు కదా, అసలు మీకు టికెట్ లేకుండా ఉచిత బస్సు ఫ్రీ అంటున్నారు మహిళలకి, ఏంటి అసలు ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
అంటే ఒక మహిళకి స్టూడెంట్స్ పరంగా ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు, ఏదన్నా హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా అందరికీ ఉపయోగకరంగా ఉండేది ఈ స్త్రీ శక్తి పథకం. ఈ పథకంలో ఎందుకంటే ఇప్పుడు ఆటోలో వెయిటింగ్ చాలాసేపు టైం పడుతుంది, అందరూ ఎక్కే వరకు వెయిట్ చేయాలి, వాళ్ళు వెళ్ళాల్సిన గమ్యానికి చేరుకోవడం లేట్ అయ్యిద్ది. ఆఫీస్లో వాళ్ళు అరుస్తారు ఏంది ఇంత టైమా అని. స్టూడెంట్స్ కూడా అంతే లేట్ అయ్యిద్ది. ఇలా పెట్టడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. వెళ్ళే వాళ్ళు టైంకి వెళ్తారు, వస్తుంటారు, సౌకర్యవంతంగా ఉంటుంది. అదొకటే కాకుండా బస్ స్టాప్లో సీట్లు కూడా ఉండాలి. అన్ చాలామంది వస్తారు. అంటే ఫ్రీ బస్సులు అనగానే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది వచ్చినప్పుడు నుంచోకుండా కూర్చోడానికి కన్ఫిడెంట్గా వాటర్ ఉండాలి, ఫ్యాన్లు కూడా ఉండాలి. అలా ఉంటే ఇంకా బాగుంటుంది.
మరి ఏంటి అసలు సక్సెస్ అవుతుందా ఈ శ్రీ స్త్రీశక్తి పథకం పేరుతో బస్సు ఫ్రీ అంటున్నారు కదా, అది సక్సెస్ అవుతుందా లేక విఫలం అవుతుందా?
సక్సెస్ అవుద్దండి కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు బస్సుకు పెట్టే డబ్బులు హుండీలో వేస్తారు. అలా వేయటం వల్ల ఆదాయ పరంగాను అభివృద్ధి పరంగాను బాగుంటుంది.
అంటే కొంతమంది ఏమో మహిళలకి బస్సు ఫ్రీ పెడితే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోతుందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు దానికి?
అప్పుల పాలమే అవ అవ్వడం అంటే ఏంటంటే ఇప్పుడు బస్సు ఫ్రీ అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీగా పెడితే మంచిది. ఇప్పుడు ఫ్రీ అని ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. మరి అట్లా రేషన్ కార్డు ఉన్న వాళ్ళ అర్హులు, అలా ఉంటే యూజ్ అయ్యిద్దని నా అభిప్రాయం.
అంటే మేడం అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది అసలు ఈ రోజున?
పనితీరు బాగానే ఉంది. ఇప్పుడు ఇది పథకం పెట్టంగానే ఇప్పుడు తెలంగాణ, కర్ణాటకలో వాళ్ళు గెలిచారు. గెలవటం అంటే ఫ్రీ అనగానే మహిళలకు ఒక ఉత్తేజం, మనం గమ్యస్థానానికి టయానికి చేరుకుంటాం ఒక ఇది, అందువల్ల బాగుంటుంది అని అనుకుంటాం. లాస్ అయితే ఉండొచ్చు. ఇప్పుడు మెట్రో ఇది అంటారు అంటున్నారు గ్యాస్ పరంగా, ఎలక్ట్రిక్ బస్సులు, అదైతే మనకి ఇంకా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఇప్పుడు డీజిల్ పెట్రోల్ అయితే మాత్రం ప్రభుత్వం అయితే లాస్లోనే ఉంటుంది. నేను చెప్పదలుచుకునేది అంటే ఉద్యోగాలు కావాలి. నిరుద్యోగాలు ఉన్నటువంటి యువత ఉద్యోగాల కోసం తిరగని ప్లేస్ అంటూ లేదు.
అమ్మ మరి గత గతంలో ఎలా ఉండేది అసలు మీకు?
ఇంటర్వ్యూలు కంటూ గతంలోనే ఇలాగే ఉంది. ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తారు? ఇన్నన్నీ ఉంటున్నాయి కోటాలు, ఈ కోట ఆ కోట, ఇంతమంది అంతమంది ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు వస్తున్నారు. కొన్ని చోట రికమెండేషన్లు అంటున్నారు. కొంత
అంటే మీకు గుంటూరు అంటున్నారు, మీ దగ్గరలోనే అమరావతి కూడా ఒక దగ్గరలోనే ఉంది. ఒకవేళ మన క్యాపిటల్ కన్నా గత ఐదేళ్ళలో డెవలప్ అయ్యి ఉంటే అసలు మీ మీ పిల్లలు లాంటి చదువుకున్న పిల్లలకి అసలు ఎలా ఉపయోగపడేది అంటారు?
అప్పుడైతే ఉపయోగపడిద్ది. ఇప్పుడు ఉపయోగం అంటే అందరికీ కావాలి కదండి, మన పిల్లలకో ఇంకొక పిల్లలకో కాదు కదా. ఇప్పుడు లక్ష ఉద్యోగాలు ఉన్నాయంటే లక్ష మంది కనీసం తొంభై ఐదు వేల మంది కానీ ఉపయోగపడాలి కదా. లక్ష మందికి గాను ఒక ఇరవై వేల మంది కంటే ఎట్టా? అది దాని తగ్గట్టుగా మనం వీళ్ళు ప్రభుత్వం అనేది ఇంకా బాగా చెయ్యాలి.
అంటే చేస్తుందని నమ్ముతున్నారా మీరు?
ఈ ప్రభుత్వం వచ్చినా చాలా డెవలప్. అమరావతి అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు చేస్తుందని నేనైతే నమ్ముతున్నా. ఇంకా చెయ్యాలి.
అమ్మ మరి
ఇప్పుడు పథకం ఫ్రీ బస్సు అన్నారు, ఇదే స్టార్టింగ్లో పెడితే ఇంకా బాగుండేది అనిపిస్తుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది కదా, one and అవర్స్, అదే అప్పుడు పెడితే ఇంకా బాగుండేది.
one one and half year అవుతుంది. ఇంకా స్టార్టింగ్లో పెడితే ఇంకా బాగుండేది అంటారు. ఓకే.
అంటే టూ మంత్స్ తర్వాత స్టార్టింగ్లో అయితే ఎలా ఉండేది ఏందని ఇంకా బాగుండేది. ఇప్పుడు వీళ్ళు రేపటి నుంచి ఎలా ఉంటుందని తెలిసిద్ది. ఇప్పుడు ఒకదాని అభిప్రాయం అని కాదు, అందరి అభిప్రాయాలు కూడా అంతే ఉంటాయి.